ఆరోగ్యాభిలాషులకు హృదయపూర్వక దివ్య నమస్కారములు. నా పేరు షేక్ బహార్ అలీ, ఆయుర్వేద వైద్యుడు, ఖమ్మం. ఈరోజు నేను అరకులోని పర్యాటక స్థలంకి వచ్చే రావటం జరిగింది. ఈ పర్యాటక స్థలంలోని మనము కాఫీ తోటల్లోని చక్కగా విహారయాత్ర చేయడం జరుగుతుంది. ఈ విహారయాత్రలో వాళ్ళతో పాటు కొద్దిగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఒక కాఫీని తాగడం జరుగుతుంది. ఈ కాఫీ చాలా అద్భుతంగా ఉంది, చాలా చక్కగా ఉంది. ఆయుర్వేదంలో కూడా కాఫీని మనము అత్యవసరం సమయంలో వాడతాం, అనవసరంగా వాడం. లిమిటెడ్గా తాగితే మెడిసిన్గా పనిచేస్తుంది, అన్లిమిటెడ్గా తాగితే వ్యతిరేకంగా పనిచేయడం జరుగుతుంది. కనుక మనము ఈ యొక్క కాఫీని మనం చక్కగా తాగుతూ ఈ చల్లని ప్రశాంతమైన వాతావరణంలో కాఫీ తోటల్లో అరకు లోయల్లోని ఎంజాయ్గా తాగుతూ ఆస్వాదించాలి. అయితే ఈరోజు మనము ఈ కాఫీ తోటల్లోని వీళ్ళు టీ పొడి అమ్ముతున్నారు. అంతేకాకుండా మరియు సామలు, అరికెలు, సోంపు, ఇదేందమ్మాయి సాజీరా, కలోంజీ, అవిసె గింజలు, వాము, ఇలా పలు రకాల ఆయుర్వేద మెడిసిన్ అమ్మటం జరుగుతుంది. అంతేకాకుండా బిర్యానీ, జాజికాయ, జాపత్రి, మరాఠీ మొగ్గ, యాలుక్కాయలు, ఈ నేచురల్గా ఉన్నాయన్నమాట. లవంగాలు, మిరియాలు, ఇవి నేచురల్. ఇవి మిరియాలమ్మా, ఏది కొద్ది చేతులు ఇక్కడ పండినాయా? ఇక్కడ పండినటువంటి మిరియాలు నేచురల్గా ఉన్నాయి, చాలా చక్కగా అద్భుతంగా ఉన్నాయి. వాసన బాగానే వస్తున్నాయి, మంచిగా ఉంది, పర్వాలేదు, నో ప్రాబ్లం. అంతేకాకుండా ఇది బిర్యానీ ఆకు కూడా నేచురల్ బిర్యానీ, అంటే అన్నీ ఒరిజినల్, కానీ ఇంకా ఇక్కడ ఒరిజినల్ దొరకడం జరుగుతుంది అన్నమాట. ఈ బిర్యానీ ఆకులు, ఇది మెంతి ఆకు, ఇంకేమున్నాయమ్మా? ఇదేంది ఇది? ఈ వట్టి వేర్లతో డబ్బా, దీంట్లో నూనె వేసుకొని చక్కగా మనము ప్రతిరోజు తలకు రాసుకుంటుంటే హెయిర్ గ్రోతింగ్ వస్తుంది, హెయిర్ ఫాల్ పోయిద్ది, డాండ్రఫ్ పోతుంది, చక్కగా అద్భుతంగా పెరగడం జరుగుతూ ఉంటుంది అనమాట. ఇవన్నీ కాఫీ పౌడర్లు. అంతేకాకుండా ఇవి వచ్చేటప్పటికి ఈ పసుపు, ఏ పసుపు ఇది? సాయి పసుపు అంటారు. సాయి పసుపు ఇది మెడిసిన్లో చాలా అద్భుతంగా పనిచేయడం జరుగుతుంది, ఔషధంగా పనిచేస్తుంది. పసుపు అనేది యాంటీబయాటిక్, యాంటీవైరల్, యాంటీ ఇన్ఫెక్షన్గా పనిచేయడం జరుగుతుంది. అందరికీ తెలుసు, కరోనా సమయంలో అందరూ చాలామంది పాలల్లోని పసుపు వేసుకొని తాగి చాలామంది ఇమ్యూనిటీ పవర్ని తెచ్చుకోవడం జరిగింది. పసుపు అనేది ఒక ఇమ్యూనిటీ పవర్, చాలా హైలీ బెనిఫిషియల్ మెడిసిన్, చాలా అద్భుతమైనది. ఈ పసుపుని మన భారతదేశంలోని అత్యంత చక్కని మెడిసిన్కి ఉపయోగపడుతుంది. దీన్ని పేటెంట్ హక్కుల కోసం అమెరికా ట్రై చేసినా కాలేదు, ఎందుకంటే పసుపు ఇండియాలోనే తప్ప ఎక్కడ మ్యాక్సిమం పండదు. ఈ పసుపుకి మన భారతదేశానికి పెద్ద హిస్టరీ ఉంది. ఆ హిస్టరీ తర్వాత చెప్తాను. ఎందుకంటే పసుపు లేనిది మన భారతదేశం లేదు, సింపుల్గా చెప్పాలంటే. ఎందుకంటే మన పెళ్ళిళ్ళలో పసుపు లేకుండా, పానాన్ని రాయకుండా ఇవన్నీ చేయటం కష్టం అన్నమాట. అందుకే పసుపు చాలా అద్భుతం, అమోహం, ఆయుర్వేదం. అంతేకాకుండా ఇది భారతదేశానికి కూడా పుట్టినిల్లు అనుకోవాలి. ఎందుకంటే ఇది మన దేశంలోనే ఎక్కువగా వాడతాము, మనమే వాడతాము కనుక ఇది మంది మన సొంతము. ఇది మన భారతీయుల యొక్క ప్రియమైన వంటల్లోని పసుపు లేకపోతే ఆ వంట యొక్క రుచి ఉండదు, పచ్చి ఉండదు. అందుకని చెప్పేసి ఈ పసుపుని అందరూ వాడండి. చక్కగా ఈ అరకులో వచ్చేసి ఈ యొక్క కాఫీ తోటలు తీసుకోవడం జరుగుతుంది. జై హింద్.